ఈ సభను విజయవంతం చేయాల్సిందిగా మేము ఎంఎస్ఎఫ్ తరఫున కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ ఆవిష్కరణ సభకు విచ్చేసినటువంటి మంచాల యాదగిరి అన్నని రెండు నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం.
పాపన్న గారి నాయకత్వం, మేడి పాపన్న గారి నాయకత్వం, జై మాదిగ, మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, ఎంఆర్పిఎస్ జిందాబాద్, ఎంఆర్పిఎస్ జిందాబాద్, ఎంఆర్పిఎస్ జిందాబాద్. మాదిగల ఐక్యత వర్ధిల్లాలి, మాదిగల ఐక్యత వర్ధిల్లాలి. ఎంఆర్పిఎస్ జిందాబాద్. పాపన్న గారి నాయకత్వం వర్ధిల్లాలి, మేడి పాపన్న గారి నాయకత్వం వర్ధిల్లాలి. ఉప సర్పంచ్ సర్పంచులుగా గెలిచినటువంటి మాదిగ ఎవరైతే ఉన్నారో సర్పంచ్ గెలిచిన మాదిగలకు ఈ నెల జనవరి ఇరవై రెండో తారీఖు ఉప్పల్లో ఇరవై ఒకటో తారీఖు ఉప్పల్లో సన్మాన సభ పెట్టడం జరుగుతుంది. ఎంఆర్పిఎస్ మేడిపాపన్న ఆధ్వర్యంలో.
ఎంఆర్పిఎస్ యువసేన రాష్ట్ర అధ్యక్షుని, మా అధ్యక్షుడు మేడి పాపన్న మాదిగ గారు రాష్ట్ర అధ్యక్షులు. ఈ నెల ఇరవై ఒకటిన జరిగే మాదిగల సర్పంచుల సన్మాన సభ ఉప్పల్ బగాయతులో శిల్పారామం వేదిక వేదిక అక్కడ సర్పంచులకు సన్మానం చేయబడుతుంది. దీనికి ముఖ్య అతిథులుగా మన ఎస్సీ డెవలప్మెంట్ శాఖ మంత్రులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు, అదేవిధంగా ఆరోగ్య శాఖ మంత్రులు దామోదర్ రాజనరసింహ గారు, గ్రామీణ పట్టణాభివృద్ధి శాఖ మంత్రి గారు దనసరి సీతక్క గారు కూడా, మరియు మాదిగ ఎమ్మెల్యేలు కూడా ఈ సభకు హాజరవుతున్నారు. కనుక తెలంగాణ ముప్పై ఒకటి జిల్లాల నుంచి ముప్పై మూడు జిల్లాల నుంచి పెద్ద ఎత్తున మాదిగ సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు మెంబర్లు, అదేవిధంగా ఇక్కడ నుంచి ఉస్మానియా వేదిక నుంచి మరి పెద్ద ఎత్తున విద్యార్థులు కూడా ఇక్కడి నుంచి తరలి తరలి రావడం జరుగుతుంది. ఈ సభను పెద్ద ఎత్తున విజయవంతం చేయాలని మరియు సర్పంచులకు ఆ సర్ ఆ వేదిక ద్వారా రాజ్యాంగ బుక్కులు కూడా మేము సర్పంచులకు అందజేస్తున్నాము. గత ప్రభుత్వంలో ఎన్నో మాదిగలను ఎంతో అవమానపరిచినటువంటి కేసీఆర్కు బుద్ధి చెప్పే విధంగా మా మాదిగ సర్పంచులకు ఏ విధంగా పరిపాలన చేయాలి, ఏ విధంగా మన హక్కులను సాధించుకునే దిశగా ముందుకు పోవాలని చెప్పి మేము ఆ సర్పంచులను మోటివేట్ చేసి రాజ్యాంగ బుక్కులు బుక్కులు అందించి ఆ రాజ్యాంగంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏ విధంగా మన హక్కులను మనము ఏ విధంగా పరిపాలన చేసుకోవాలి, ఏ విధంగా మన హక్కులు సాధించుకోవాలనే ఆ విధంగా మేము మా మాదిగ సర్పంచులకు, ఉప సర్పంచులకు మేము ఆ వేదిక ద్వారా సూచనలు చేయ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ రాష్ట్ర నలుమూలల నుంచి ఎంఆర్పిఎస్ సుదీర్ఘ పోరాటంలో అనేక పోరాటాలు చేసినటువంటి ఎంఆర్పిఎస్కు అన్ని వర్గాలకు, ఒక మాదిగ జాతికే కాకుండా పేద బడుగు బలైన వర్గాలకు సేవ చేసినటువంటి ఈ ఎంఆర్పిఎస్కు అన్ని ప్రజా సంఘాలు అందరు కలిసి పెద్ద ఎత్తున మద్దతు ఇస్తారు కనుక ఈ ఈ సర్పంచుల సమావేశాన్ని, సన్మాన సభను విజయవంతం చేయాలని చెప్పి కూడా ఈ ఉస్మానియా వేదిక ద్వారా తెలంగాణ ప్రజలకు, తెలంగాణ మాదిగ మాదిగ ఉపకులాలకు అందరికీ కూడా ఈ వేదిక ద్వారా మేము సందేశం ఇస్తా ఉన్నాం. జై మాదిగ.
గత కొద్ది రోజుల క్రితం జరిగినటువంటి సర్పంచ్ ఎన్నికలలో గెలిచిన మాదిగలకు ఎంఆర్పిఎస్ మేడి పాపన్న గారి ఆధ్వర్యంలో సన్మాన సభ జరగబోతుంది. అది సన్మాన సభ కాదు, మాదిగల ఆత్మగౌరవ సభగా మేము భావిస్తున్నాం. ఎందుకంటే సన్మానించుకోవడం అనేది మన ఆత్మగౌరవంతో సంబంధం. కాబట్టి ఈ ఇరవై ఒకటి తారీఖున జరగబోయే మాదిగల సన్మాన సభకు అందరూ ప్రతి ఒక్కరు విచ్చేసి విజయవంతం చేయాల్సిందిగా ఆర్ట్స్ కాలేజ్ నుంచి మేము ప్రజలకు తెలియజేస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా వచ్చి విజయవంతం చేసి దీన్ని ముందుకు సాగాలి. మన మాదిగలో జరుగుతున్న అన్యాయాలను కూడా రిజర్వ్ మన ఆర్గ మన రిజర్వేషన్ వచ్చింది, ఆ రిజర్వేషన్ కూడా ఎలా మనం నడుపుకోవాలి, ఎలా చేసుకోవాలనే దాని గురించి కూడా రాజ్యాంగం బుక్కు ఆడ ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు వచ్చి విజయవంతం చేయాల్సిందిగా ఎంఎస్ఎఫ్ తరఫున మేము తెలియజేస్తున్నాం. Thank you, thank you so much.